Hi hello welcome back to my channel Reddy gari ammai from Singapore. Please subscribe to my channel. ఇక్కడ వీడియో ఏంటి అంటే, నేను మావయ్య మాల్లో వీడియో రికార్డ్ చేస్తుంటే బిహైండ్ ఒక పర్సన్ వీడియోలో హాయ్ హాయ్ చెప్తున్నారు. సో నాకు అది ఫన్నీగా అనిపించింది అనమాట. యాక్చువల్గా వీడియో ఏంటి అంటే, నేను అత్తమ్మ మావయ్యని జాపనీస్ ఫుడ్కి ట్రై చేయడానికి తీసుకుని వెళ్ళాను. కానీ యాక్చువల్గా వాళ్ళు ఏంటి అంటే, ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట, లైక్ ఫుడ్ ట్రై చేస్తారా, ఏమైనా ట్రై చేస్తారా అంటే మేము తినము, వద్దు వద్దు అని చెప్తున్నారు అనమాట. సో అందుకు వాళ్ళు నవ్వుతున్నారు. అంటే లాస్ట్ టైం థాయ్ ఫుడ్ కూడా ట్రై చేశారు కదా, సో ఈ ట్రిప్ జాపనీస్ ఫుడ్ తిన్నని చెప్తున్నారు. ఆన్ the వేలో ఆ స్ట్రీట్లో ఇక్కడ అక్కడ చూసారా బొమ్మలు అలాగా హ్యాంగ్ చేశారు.
మాయా, ఆ మనుషులు చూసారా? ఈ మనుషులు చూసారా? పైన బొమ్మలు.
నేను ముందు మావయ్యతో మాట్లాడుతుంటే ఇక్కడ వెనకాల ఆద్య అత్తమ్మ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అంటే ఆ బొమ్మలు హ్యాంగ్ చేశారు కదా, దానికోసం మేబీ అత్తమ్మ అది నిజం మనుషులు అనుకున్నట్టున్నారు. సో అందుకే ఆద్య చెప్తుంది కాదు అనేసి. నెక్స్ట్ ఇంకా అలా ఆ స్ట్రీట్లో నడుచుకుంటూ వెళ్తూ వెళ్ళాము. సో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అనమాట. లైక్ ఆద్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏంటి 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 అనేది. ఇంకా స్ట్రీట్లో నడుస్తుండగా ఇక్కడ శాంపిల్స్ ఇస్తున్నారనమాట, ఫుడ్ శాంపిల్స్ ట్రై చేయమని. మేబీ నాకు తెలిసి ఏదో చూసి ట్రై చేస్తున్నట్టున్నారు ఆద్య ఇంకా అత్తమ్మ.
అదే ఏది తిరుగు.
అది అయిపోయింది Japanese street. Next Dunkin Donkeys అనమాట. డోనట్స్ కొనుక్కుంటానంటే సో మామయ్య వెళ్తున్నారనమాట ఆద్యతో పాటు. సో తను సెలెక్ట్ చేసుకున్నాను తనకు కావాల్సింది. యాక్చువల్గా ఇక్కడ ఆద్య అడుగుతుందనమాట, లైక్ ఏంటి కావాలని, ఏ ఫ్లేవర్స్ కావాలని, లైక్ స్ట్రాబెర్రీయా చాక్లెటా ఏం కావాలి అని అత్తమ్మని మావయ్యని అడుగుతున్నారు అడుగుతుంది. సో వాళ్ళైతే తినను అని చెప్తున్నారు అనమాట. సో తనకు కావాల్సినవి తను తీసుకుంది, అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే బ్రాండ్ ఫర్ లెస్ షాపింగ్ చేయడానికి వచ్చాం. కానీ యాక్చువల్గా బ్రాండ్ ఫర్ లెస్ రీసెంట్గా పెట్టారు. అంత కలెక్షన్ నాకేం నచ్చలేదు అనమాట. నేను అత్తమ్మ వెళ్ళాం చూడడానికి, లైక్ హ్యాండ్ బ్యాగ్స్ అయినా చెప్పులైనా ఏమైనా తీసుకుందాం అని చెప్పి వెళ్ళాం. కానీ యాక్చువల్గా నాకేం అంత వర్త్ అనిపించలేదు. కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నాయి కానీ వర్త్ అనిపించలేదు. నెక్స్ట్ కమింగ్ ఏంటి అంటే మావయ్య షాపింగ్ అనమాట. బ్రాండ్ ఇక్కడ ఏంటి అంటే లీలా కూడా మామయ్యకి షర్ట్ అంటే లైక్ షర్ట్ ప్యాంట్ అవి సెలెక్ట్ చేస్తున్నారు. మామయ్యకి లైట్ కలర్స్ వద్దు అని చెప్తున్నారు. సో డార్క్ కలర్స్ వెళ్తున్నారు అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఏంటి అంటే మామయ్య ఫైనల్గా ఈ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ట్రై చేసి so shop keeper thank you అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ అత్తమ్మ అత్త ఏంటో ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటున్నారు. సో ఆన్ the way మామయ్య వస్తుంటే నేను చెప్తున్నాను మామయ్య చాలా బాగున్నారని. సో అందుకే మామయ్య పొంగిపోయారు. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మామయ్య క్లోతింగ్ అయిపోయింది షాపింగ్. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా ఫుడ్ అనమాట. సో నేను కేఎఫ్సీకి తీసుకొచ్చాను మామయ్యకి. ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట. సో మామయ్య చెప్తున్నారు ఇడ్లీ తింటానని. సో నేను అక్కడ అడుగుతున్నాను అనమాట, ఏంటి మామయ్య కేఎఫ్సీకి వచ్చి ఇడ్లీ తింటాను అంటున్నారు అనేసి. సో దానికి మామయ్య నవ్వుతున్నారు. నెక్స్ట్ నేను అద్దె వెళ్ళి కొంచెం ఫుడ్ ఆర్డర్ చేసాను అనమాట. సో అది ఫుడ్ ఆర్డరింగ్ మిషన్. సో అక్కడ నుంచి మనం ఫుడ్ ఆర్డర్ చేస్తే మన నంబర్ వచ్చినప్పుడు అక్కడ మనం వెళ్ళి తీసుకోవడమే. కౌంటర్ దగ్గరికి వెళ్ళి మన ఫుడ్ మనం తీసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే ఫుడ్ వచ్చింది. సో అత్తమ్మ క్రిస్పీ చికెన్ తింటున్నారు, ఆద్య చీజీ ఫ్రైస్ తింటుంది. సో ఎవరికి నచ్చిన ఫుడ్. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ ఇంకా బస్ స్టాప్కి వచ్చాం అనమాట. బస్ ఇంటర్చేంజ్కి వచ్చాము. సో ఆద్య తన కార్డు టాప్అప్ చేసుకుంటుంది. సో ఇంక లాస్ట్ అనమాట. ఇంకా షాపింగ్ ఫుడ్ అన్నీ అయిపోయి సో అత్తమ్మ ముందు నడుచుకుని వెళ్ళిపోతున్నారు పాపను తీసుకొని. సో వెనకాతల నేను మామయ్య ఆద్య వస్తున్నాం. That's it. ఇదే ఎండ్ ఫర్ the video. ఇంకా మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.